మా క్షేత్రానికి మీ ఫాదర్, మీ మదర్ తీసుకురండి, చూపించండి. మీరు కూడా మీ క్షేత్రం, మా క్షేత్రానికి ప్రిన్సిపల్ గారు అనుమతి తీసుకుని రండి. మా క్షేత్రం కూడా ప్రత్యక్ష చూడండి. విధి విధానాలు ఏ రకంగా చేస్తా ఉన్నాం. జరుగుతుంది. మంచి ఉత్పత్తులు చూసి, ఆహార ఉత్పత్తి చూసి సమాజంలో మేము వాడుకుంటున్నాం, మా స్నేహితులు ప్రశ్నిస్తున్నాం, సమాజంలో కొంతమంది వినియోగాలు కూడా ఇస్తాము. ఇప్పుడు మా ఫ్రెండ్ చెప్పినట్టు ఏ థమ్స్అప్ తాగామా, ఏ ఆహార ఉత్పత్తి జరుగుతుంది. కానీ దాంట్లో సమస్య ఏంటంటే ఈ అధిక ఉత్పత్తి పెరిగింది, కానీ కొన్ని రసాయనిక విప్లవం వల్ల, ఈ హరిత విప్లవం వల్ల మనకి ఏమైందంటే అనర్థాలు కూడా చోటు చేసుకున్నాయి. అనర్థాలు కూడా చోటు చేసుకుంటే వల్ల మన ప్రజలు ఆరోగ్యం పాడై మన హాస్పిటల్ పాలవుతుంది. మనం హాస్పిటల్ పాలైతే మన కుటుంబం దెబ్బతింటుంది, సమాజం దెబ్బతింటుంది, దేశం దెబ్బతింటుంది. కాబట్టి మనం మంచి ఆహారం తీసుకున్నాడు, మన ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది. దానివల్ల ముందు మన దేశం కూడా అభివృద్ధి అవుతుంది. మన డబ్బులన్నీ హాస్పిటల్ పాలవుతుంది, మన సిక్ అవుతున్నాం, మన పని మనం చేసుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని మనం ఏదైనా ఫేస్ చేయాలనే ఉద్దేశంతో మేము గత కొంతకాలంగా మేము కూడా 1990లో వ్యవసాయ రంగం రావడం జరిగింది. 2010 వరకు కూడా, అంటే కనీసం 20 సంవత్సరాలు రసాయనిక వ్యవసాయం చేస్తాం జరిగింది. మా తాతగారు వ్యవసాయం చేసేవాళ్ళు, మా నాన్నగారు చేసేవాళ్ళు, నేను కూడా వ్యవసాయం చేసుకుంటూ వచ్చాను రసాయనిక వ్యవసాయం. కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు. రసాయనిక ఎరువులు పోస్తుంటే పంట పెరిగే బదులు కిందికి రావడం జరిగింది. ఇదేంటి అనర్థం కనబడుతుంది అక్కడ, మరి తింటే సాటిస్ఫాక్షన్ లేదు.
అప్డేట్ అది ఏమన్నా బుక్లెట్ ఉంటే గ్రీన్ రెవల్యూషన్ కూర్చోండి. దాంతో ఏంటంటే అధిక దిగుబడి గల అప్పుడున్న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ మన శాస్త్రవేత్తలను అడిగింది, దీనికోసం మనకు ఏం చేయాలి అని. అంటే దాంట్లో మొదట రకాల ఉత్పత్తి తగ్గేది. దానికోసం ఏమన్నారు, మళ్ళీ దానికోసం క్రిమి నాశకాలు ఇవన్నీ మొదలుపెట్టింది. అవన్నీ తర్వాత మళ్ళీ దానికి ఎరువులు వేయాలి, ఇంత దానికి ఎరువులు వేసి దాన్ని డబల్ చేసింది అన్నట్టు. అయితే ఆ తర్వాత ఇప్పుడు ఇండియాలో మనకు ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తుంది ఇండియా. అన్ని నిల్వలు ఉన్నాయి. ఇప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఇవన్నీ వస్తున్నాయి చూడు. దీని ద్వారానే, ఇది కావాలని చేయలేదు, కానీ అది చేసి చేసి తర్వాత ఏమైందంటే అంతకుముందు ఎరువులు దేంతో వాడేటోళ్ళు, ఆవులు గేదెలు దీని ద్వారా అయ్యేది. ఇప్పుడు అది కాకుండా అది తగ్గించేస్తుంది అన్నట్టు. ఎందుకంటే ఇది ఉత్పత్తి ఎక్కువ కావాలి కదా, దీంతో అంతే పండుద్ది. ఇప్పుడు ఈయన ఈ సార్ గారి దగ్గర దాంట్లో అక్కడ ఒకటే పక్కన దాన్ని స్థాపించి దాని ద్వారా they have done. ఇప్పుడు అంతకుముందు 50-60 ఏళ్ళ క్రితం ఎకరాకి
Narayana sir is also one of the member of our school well-wishers, and hopefully these all people will definitely bring good success to you all, and no doubt today you are going to get good knowledge.